Thank you Jesus, thank you Jesus, thank you Lord, thank you Master, thank you Jesus, thank you Holy Spirit of God, thank you Holy Lord. మీకు వందనాలు. Hallelujah. Thank you Jesus, thank you Jesus, Holy Spirit of God. Thank you Jesus, thank you Jesus, thank you Lord, thank you Jesus. మరొకసారి ఈ లైవ్ ద్వారా, యూట్యూబ్ లైవ్ ద్వారా మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి దేవుడు ఇచ్చిన కృపకై దేవునికి వందనాలు. దైవచనమ దేవునామానికి మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకొని లైవ్ ధ్యానం మనం ప్రారంభించుకుందాం. ప్రభు నీకు వందనాలు, స్తోత్రాలు. మహోన్నతుడా మీకు వందనాలు. ఘనమైన దేవుడా, గొప్ప దేవుడా, కృపగల దేవుడా మీకు వందనాలు. ఆశ్చర్యమైన కార్యములు జరిగించి నెరవేర్చేవాడా మీకు వందనాలు. తండ్రి నీకు వందనాలు. ఈ లైవ్లోనికి, యూట్యూబ్ లైవ్లోనికి మమ్మల్ని ప్రేమతో ఆహ్వానం తెలియజేస్తున్న ప్రభు, మీరు వస్తున్నందుకు నీకు వందనాలు. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, స్వస్థతలు, సూచికలు, మహత్కార్యాలు జరుగును గాక. యేసునామములో విషన్స్ ఆపరేట్ అవును గాక. పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి మహిమ కలుగునట్టుగా సాయం చేసి కృపతో నడిపించమని, ఈ లైవ్ యూట్యూబ్ లైవ్ని ఎందరైతే వీక్షిస్తున్నారో వారి యొక్క ఆ జీవితాలు, ఆత్మీయ జీవితాలు అభివృద్ధిని కలిగింపచేయమని, ఈ వాక్యము వారి యొక్క జీవితాలు ఫలింపు చేయమని, పరలోకపు యొక్క మహిమను నీ బిడ్డలు చూచుటకు నీ కృపదాచి దర్శనం ఇచ్చి ప్రాఫెసీ మీరు మాట్లాడి నీ నామమున మహిమ తెచ్చుకుని నీ బిడ్డలు ధైర్యపరిచి బలపరిచి సాక్షి కొడుకోమని యేసు నామములో అడుగుతున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. మరొకసారి ఇలా మీ మధ్యలోనికి లైవ్ ద్వారా రావడానికి దేవుడు ఇచ్చిన కృపకై దేవునికి వందనాలు, స్తోత్రాలు. పరిశుద్ధ గ్రంథాలను మనం పరిశీలన చేయడానికి ముందుగా చిన్న ఈరోజు యొక్క వాక్యం యొక్క ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే, నీలో నీతో నీలో నీతో నీ చుట్టూ ఎవరున్నారు? నీలో నీతో నీ చుట్టూ ఎవరున్నారు? ఈరోజు ఈ మూడు విషయాలు మనం గమనిద్దాం. నీలో నీతో నీ చుట్టూ ఎవరున్నారు? నీలో ఎవరున్నారు, నీతో ఎవరున్నారు, నీ చుట్టూ ఎవరున్నారు అనే వాక్యాన్ని ఈరోజు మనం గమనిద్దాం. మూడు మూడు విషయాలు కానీ మూడింటిని ఒకే విషయంలో మనం వాక్య ధ్యానం మనం చేద్దాం సింపుల్గా. దేవునికి మహిమ కలుగును గాక. నీలో ఎవరున్నారు, నీతో ఎవరున్నారు, నీ చుట్టూ ఎవరున్నారు? నీలో నీతో నీ చుట్టూ ఎవరున్నారు? ఈ వాక్యం ద్వారా, ఈ వాక్యము ద్వారా, ఈ వాక్యం ద్వారా మనం ధ్యానం చేద్దాం. ఈ వాక్యాన్ని బట్టి మనం ధ్యానం చేద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. Thank you Holy Lord. మీకు వందనాలు. రిబా హసట కబ్రా షదలరబా ఓ రడ కఠర సటేయ మలరసబ. పరిశుద్ధ గ్రంథాన్ని మనం పరిశీలన చేస్తే పరలోకం యొక్క మహిమను కలిగిన తండ్రి అయిన దేవుడు మనతో మాట్లాడుతున్న మాటలు మనం గమనిద్దాం. పరిశుద్ధ గ్రంథంలో రాజుల మొదటి గ్రంథము, రాజుల మొదటి గ్రంథము 18వ అధ్యాయాన్ని మనం పరిశీలన చేస్తే రాజుల మొదటి గ్రంథము 18వ అధ్యాయము 21 వచనం నుంచి మనం 28 వచనాలు, 32 వచనాలు, ఆ తర్వాత మొత్తం ఆ చివరి అధ్యాయము చివరి వరకు మనం పరిశీలన చేద్దాం. ఇక్కడ మనందరికీ తెలిసినటువంటి ఒక ప్రాముఖ్యమైన వ్యక్తి ఉన్నాడు దేవుని బిడ్డలారా. ఏలియా భక్తుడైనటువంటి ఏలియా ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు ఉన్నారు. దేవుని వెంబడించిన జనాంగం ఉంది. వెంబడించే ప్రవక్తగా ఏలియా ఉన్నాడు. అయితే ఎన్నాళ్ళు మీరు రెండు తలుపుల మధ్య నివాసం చేస్తారు? ఎన్నాళ్ళు మీరు రెండు తలుపుల మధ్య మీరు ఉంటుంటారు? కాబట్టి నిజమైన దేవుడు ఎవరో తెలుసుకోండి. నిజమైన దేవుడిని మీరు ఫాలో అవ్వండి. నిజమైన దేవుడు యెహోవా అనిపిస్తే యెహోవాను వెంబడించండి. బయలు దేవత అయితే బయలును వెంబడించండి అని ఏలియా ప్రజల మధ్యలో ఒక సాక్ష్యాన్ని ఒక సవాల్ని విసురుతాడు దేవుని బిడ్డలారా. అయితే గమనించండి, మనందరికీ తెలుసు, ఏలియానేమో ఒక దూడను తీసుకుంటాడు, బయలు ప్రవక్తలేమో 450 మంది ఉంటారు. వాళ్ళు ఒక దూడను తీసుకొని మొత్తం మీద ఆ రెండింటిని వధించి, మీరు కట్టెల మీద మాంసాన్ని పేర్చండి, మీ దేవునికి మీరు ప్రార్థన చేయండి, నా దేవునికి నేను ప్రార్థన చేస్తాను. ఏ దేవుడికి ప్రార్థన చేయటం వల్ల పైనుండి అగ్ని వచ్చిద్దో, దిగి వచ్చి కట్టెలను మాంసాన్ని బుగ్గిని బాలు చేసిద్దో, మంట మండిచ్చిద్దో అదే నిజమైన దేవుడు అని ఏలియా లోకానికి సవాలు విసురుతాడు దేవుని బిడ్డలారా. జాగ్రత్తగా గమనించండి, మనందరూ తెలిసి ఈ స్టోరీ. అయితే 450 మంది బయలు ప్రవక్తలు ఉన్నారు కాబట్టి ఫస్ట్ వాళ్ళకి అవకాశం ఇచ్చాడు. 450 మంది బయలు ప్రవక్తలు దూడను వధించారు, రాళ్ళ కట్టెల మీద పెట్టేశారు. ఇక ఉదయం మొదలుకొని మధ్యాహ్నం వరకు కూడా వాళ్ళు ఓ దేవుడా బయలా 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 దిగిరా దిగిరా అని ప్రార్థన చేస్తారు. కానీ కొనుక్కోలేదు, పలుకోలేదు, ఏమీ ఉండదు. ఆ తర్వాత సాయంకాలం నైవేద్యం అర్పణ సమయానికి ఏలియా వచ్చి తన కోడెను వధించేసి బలిపీఠ కట్టెల మీద పెట్టేసి దాన్ని శుభ్రం చేసేసి సాయంకాలం నైవేద్యం అర్పించే సమయంలో దేవునికి ప్రార్థన చేయడం మొదలు పెడతాడు. ఏమంటాడంటే మనం 18వ అధ్యాయం 36, 37, 38 వచ్చిన మనం చదువుకోవచ్చు దేవుని బిడ్డలారా. అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవుడు, నా సొంతంగా నేను ఇది చేయలేదని, నీవే మాత్రమే సెలవిచ్చిన దాని ప్రకారమే నేను చేస్తున్నానని ఈ దినమును నువ్వు జ్ఞాపకం చేసుకో ప్రభు అని చెప్పేసి, యెహోవా నీ సేవకునైన నేను ఈ కార్యమును నీ సెలవు చేత నేను చేస్తున్నానని ఈ దినమును ఈ జనాలందరూ చూసినట్లుగా, నీవే నిజమైన దేవుడిని గ్రహించినట్లుగా నువ్వు దిగిరా ప్రభు అని చెప్పేసి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు యెహోవా అగ్ని రూపంగా దిగి వచ్చి అది కట్టెలను మాంసాన్ని కూడా దహించినట్టుగా పరిశుద్ధ లేఖన గ్రంథం సెలవిస్తుంది దేవుని బిడ్డలారా. అప్పుడు జనాలందరూ కూడా యెహోవాయే దేవుడు, 39వ వచనంలో అంతటి జనులందరూ దాన్ని చూసి సాగిలపడి యెహోవాయే దేవుడు, యెహోవాయే దేవుడు అని కేకలు వేసిరి. దేవునికి మహిమ కలుగునుగాక. కర్రాట బ్రో షట్టకియా మరసతరే. ఏలియా ఒక్కడు నిజమైన దేవుని యొక్క ప్రవక్తలు కలిగినటువంటి వ్యక్తిగా ఉన్నాడు. 450 మంది బయలు ప్రవక్తలుగా ఉన్నారు. ఒకడు ఇజుకు 450 మంది, 450 మంది చేయలేని కార్యాన్ని ఏలియా చేశాడు. దానికి కారణం ఏంటో తెలుసా అండి? యెహోవాయే దిగి వచ్చాడు, అగ్ని రూపంగా దేవుడు దిగి వచ్చాడు. ఎందుకో తెలుసా అండి? ఏలియాలో నిజమైన దేవుడు, సైన్యములకు అధిపతిగా యెహోవా నివాసం చేస్తున్నాడు. ఏలియాలో ఉన్న దేవుడు, నివాసం చేస్తున్న దేవుడు బలమైన దేవుడు అయి ఉన్నాడు.
గొప్ప దేవుడైనాడు. రీమా కర్ర సట్ట బ్ర కొట్టోర సతెరి. ఎస్, నిజమైన దేవుడు ఏలియా వెంబడిస్తున్నాడు దేవుని బిడ్డలారా. కాబట్టి జ్ఞాపకం, నీలో ఉన్న దేవుడు లోకంలో ఉన్న, నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడి కంటే గొప్పవాడని పరిశుద్ధ లేఖన గ్రంథం సెలవిస్తుంది. కాబట్టి ఏలియా ఒక్కనిలో ఉన్నటువంటి దేవాతి దేవుడే సృష్టికర్త అయిన దేవుడిగా ఉన్నాడు. అగ్నిని కురిపించగల దేవుడు అయి ఉన్నాడు. సమస్తాన్ని బుగ్గిపాలు చేయగల దేవుడు అయి ఉన్నాడు. 450 మంది బయలు ప్రవక్తలకు వాళ్ళు దేవుణ్ణి వాళ్ళు ప్రార్థన చేసిన దిగి రాలేదు దేవుని బిడ్డలారా. అది నిజము కాదు. కాబట్టి గమనించాలి దేవుని బిడ్డలారా, ఏలియాలో ఉన్న దేవుడు ఎవరంటే నిజమైన దేవుడు. ఎస్ దేవుని బిడ్డలారా, ఏలియాతో ఉన్న దేవుడు నిజమైన దేవుడు. ఏలియాను ఆవరించిన దేవుడు నిజమైన దేవుడై ఉన్నాడు. ఎస్ దేవుని బిడ్డలారా, ఇలా చెప్పుకుంటూ పోతే దేవుని బిడ్డలారా, ఎంతోమంది భక్తులు మన బైబిల్ గ్రంథంలో ఉన్నారు. కొత్త నిబంధనకు వస్తే అపోస్తుల కార్యాల గ్రంథములో మనం 6వ అధ్యాయం మనం చదువుకుంటే అక్కడ సంఘములో ఒక ఆరుగురు మందిని, ఏడుగురు మందిని సభ్యులను పరిశుద్ధ జ్ఞానముతోనూ తెలివితోనూ నింపబడినటువంటి వాళ్ళు, ఆత్మతోనూ జ్ఞానంతో నింపబడినటువంటి వాళ్ళని ఏడుగురిని ఎంచుకోండి అని చెప్పేసి పరిశుద్ధ లేఖన గ్రంథంలో ఆనాడు పెద్దలందరూ కూడా సమకూడి ఆలోచన చేసి ఏడుగురు పెద్దలను ఏర్పాటు చేసుకున్నారు. వారిలో స్టెఫను అనేటువంటి వ్యక్తి కూడా మనకు కనపడతాడు. అపోస్తుల కార్యాల గ్రంథములో మనం పరిశీలన చేస్తే 6వ అధ్యాయాన్ని మనం పరిశీలన చేస్తే ఆత్మతోనూ జ్ఞానంతో నిండుకున్న మంచి పేరు పొందినటువంటి ఓ ఏడుగురు మనుషుల్ని ఏర్పాటు చేసుకుని వాళ్ళ సంఘములో పరిచర్య చేసి వాళ్ళకు ఉంటారని చెప్పేసి అన్నాడు. అప్పుడు విశ్వాసంతో పరిశుద్ధాత్మతో నిండుకున్నటువంటి స్టెఫను మొదలుకొని ఫిలిప్పు, ప్రోకారు, నికానోరు, తిమోరు, పర్మనేసు, యూదులు, మత ప్రవేశులు, అంతియొకయ ఉన్నవాడు, నికోలాసులో ఉన్న వారిని ఏర్పరచుకున్నారు. ఎస్, ఏడుగురిని ఏర్పరచు, ఏడుగురులో ప్రాముఖ్యమైన వ్యక్తి ఇక్కడ మనం స్టెఫను మనం చూస్తున్నాం. ఏడుగురు ప్రాముఖ్యమే, కానీ ముఖ్యంగా స్టెఫను గురించి ఈరోజు మనం ఈ సమయంలో మనం చెప్పుకోవచ్చు దేవుని బిడ్డలారా. స్టెఫను కూడా దేవుని బిడ్డలారా, దేవుని యొక్క కృపతోను బలముతోను నిండిన వాడై, ఇది కూడా అంతే కూడా విశ్వాసంతో పరిశుద్ధాత్మతో నిండిన వాడై, ఆత్మతోను జ్ఞానంతో నింపబడిన వాడై, ఇదిగో దేవుని గురించి సాక్ష్యం చెబుతూ అనేకులు ఎదుట నిలబడి ఉన్నాడు. ఎస్, స్టెఫన్లో కూడా దేవుని ఉన్నాడు. స్టెఫన్ దగ్గరకు చాలా మంది వచ్చి వాదించారు, కానీ వారి వాదాలు తర్కాలన్నీ కూడా స్టెఫనుతో వాళ్ళు తర్కించారు, కానీ స్టెఫను ఎదిరించలేకపోయారు. ఎందుకు తెలుసా? స్టెఫన్లో ఉన్న దేవుని ఆత్మ ఆయనతో వారితో వాదించింది. దేవుని బిడ్డలారా, ఆయనతో వాదించలేకపోయారు, స్టెఫనుతో వాదించలేకపోయారు. వచ్చిన వాళ్ళందరూ కూడా తర్కించారు, కానీ ఆ తర్కంలో స్టెఫనే గెలిచాడని మిగిలిన వాళ్ళు ఓడిపోయారు. దేవుని బిడ్డ గమనించండి, అంటే స్టెఫన్లో కూడా దేవుడు ఉన్నాడు, స్టెఫనులో దేవుడు ఉన్నాడు, స్టెఫనుతో దేవుడు ఉంటున్నాడు. స్టెఫను దేవుని కొరకు నిలబడ్డాడు. యాజకులు ఎదుట కానీ పెద్దలు ఎదుట కానీ ఎక్కడ కూడా తర్కం వాదించినా కానీ 7వ అధ్యాయాన్ని మనం పరిశీలన చేసుకున్న సువార్త పరిచయం బహుబలంగా చేసి హతసాక్షిగా రాళ్లతో కొట్టబడిన వ్యక్తిగా మనం చూస్తున్నాం. ఎందుకు తెలుసా? స్టెఫనులో దేవుని ఆత్మ ఉన్నది, స్టెఫనులో దేవుడు నివాసం చేస్తున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు నీలో ఎవరున్నారు దేవుని బిడ్డ? నీలో, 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 నాలో, మనలో, మనలందరిలో దేవాతి దేవుడైన జీవము గల దేవుడు, రక్షణ కలిగినటువంటి దేవుడు, రక్షణ ఇచ్చే దేవుడు, బ్రతికించే దేవుడు నీలో నాలో నివాసం చేస్తే, మన ద్వారా జీవిస్తే, ఆయన మన ద్వారా ఎన్నో కార్యాలు చేయడానికి ఆయన ఇష్టపడుతున్నాడు దేవుడు అయినాడు. ఆమేన్. నీలో ఉన్నవాడు గొప్పవాడు దేవుని బిడ్డ. ఇదిగో వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగునని వాక్యం సెలవిస్తుంది. అవును దేవుని బిడ్డ, అందరూ ఒక దిక్కున పోవచ్చు, కానీ నువ్వు ప్రత్యేకంగా దేవుని కొరకు నిలబడితే దేవుడు నీ పట్ల ఉండి కార్యం చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక.
మరొక వ్యక్తిని గమనాన్ని తీసుకొస్తాను బైబిల్ గ్రంథం నుంచి. సౌలు ఉన్నాడు దేవుని బిడ్డలారా. బైబిల్ గ్రంథంలో 1వ సమూయేలు రాసిన గ్రంథం మనం కనుక 9వ అధ్యాయం, 10వ అధ్యాయం, 11వ అధ్యాయం మనం పరిశీలన చేస్తే చాలా శ్రేష్టమైన మాటలు. మరి 16వ అధ్యాయం, 15వ అధ్యాయం, 16వ అధ్యాయం ఈ అధ్యాయాలను కూడా మనం గమనిస్తే చాలా విలువైన శ్రేష్టమైన మాటలు అక్కడ రాయబడింది. ఇశ్రాయేలు ప్రజలందరికీ ఆ రోజుల్లో నాయకుడు, ప్రవక్తగా ఉన్నటువంటి సమూయేలు న్యాయాధిపతిగా ఉన్నాడు. అయితే ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఏం కోరుకున్నారంటే, దేవుడే వారిని పరిపాలన చేస్తుంటే వాళ్ళు పరిపాలన అయ్యా దేవుడు కాదు కానీ మాకు లోక మర్యాద ఆచార ప్రకారం మాకు ముందుగా వస్తూ పోతున్నటువంటి ఒక నాయకుడిని మాకు ఏర్పాటు చేయి, ఒక రాజును కావాలని ప్రజలు కోరుకున్నప్పుడు సమూయేలు బాధపడ్డాడు, దేవుడు కూడా బాధపడ్డాడు. అయినా కానీ దేవుడు అన్నాడు, సమూయేలుతో చెప్పిన మాట ప్రకారము, సమూయేలు ఇశ్రాయేలు ప్రజలు చెప్పిన మాట ప్రకారం నువ్వు చెయ్యి అని చెప్పేసి ఒక రాజును ఏర్పరచుకున్నాడు. మొట్టమొదటి రాజు సౌలు రాజు మనందరికీ తెలుసు. ఈయన బెన్యామీను గోత్రికుడు, కీషు కుమారుడు దేవుని బిడ్డలారా. అయితే కీషు కుమారుడు అయినటువంటి సౌలును దేవుడు ఏర్పాటు చేసు, అతడు బహు సౌందర్యం కలిగిన వాడు, ప్రజలందరిలో ఎత్తురైనటువంటి వాడు. అట్లాంటి వ్యక్తిని దేవుడు భుజాల తల అందరూ ఆయన భుజాల కంటే ఎక్కువ ఎత్తులేరంట. ఆయన భుజాల కంటే అందరికంటే ఆయన భుజాలు ఎత్తుగా ఉండి చాలా ఎత్తగా మంచిగా ఉండేవాడు అని 9వ అధ్యాయం 2వ వచనంలో వాక్యం సెలవిస్తుంది. కాబట్టి సౌలుని దేవుడు ఎన్నో సమూయేలు ద్వారా అభిషేకించుకున్నాడు, రాజుగా పెట్టుకున్నాడు. అయితే సౌలు మాత్రం 2 సంవత్సరాలు మంచుకున్నాడు. తర్వాత కాలంలో మాత్రం అంతగా దేవుని మాట వినకుండా, దేవుని చిత్తం జరిగించకుండా, దేవునికి లోబడి లేకుండా పోవటం వల్ల, అమాలేకుల విషయంలో దేవుని మాటకు వ్యతిరేకం వెళ్ళిపోవటం వల్ల ఇదిగో సమూయేలు కూడా బాధపడి దగ్గరకు వచ్చాడు. వచ్చి ఇదిగో దేవుడు నిన్ను విడిచిపెట్టాడు, నిన్ను వదిలిపెట్టాడు అని చెప్పినప్పుడు చాలా బాధపడ్డాడు. రాజు సౌలు రాజు కూడా బాధపడ్డాడు, సమూయేలు బాధపడ్డాడు, దేవుడు కూడా బాధపడ్డాడు. దేవుడు ఇశ్రాయేలు ప్రజల మీద సమూయేలుని దేవుడు ఏర్పాటు చేసినందుకు చాలా దుఃఖపడ్డాడని బైబిల్ లేఖనం సెలవిస్తుంది. కాబట్టి గమనించాలి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మహిమలో, దేవుని యొక్క కృపలో, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యం సెలవిస్తుంది. Thank you Holy Spirit of God, thank you Jesus. Yes, సౌలును దేవుడు ఏర్పాటు చేసుకుని పక్కన పెట్టేశాడు. అభిషక్తుడైనటువంటి సౌలు అభిషేకించబడిన వ్యక్తి, కానీ దేవుని మాట వినలేకపోవటం వల్ల సౌలును దేవుడు ఏం చేశాడంటే పక్కన పెట్టేసుకున్నాడు, పక్కన పెట్టేశాడు దేవుని బిడ్డలారా. తర్వాత సౌలు బ్రతికినంతకాలం సమూయేలు కూడా అతని దగ్గరికి వెళ్ళినట్టుగా లేడు. ఎంత గమనించిన దేవుని బిడ్డలారా, సౌలుని దేవుడు అభిషేకించుకున్నాడు, కానీ సౌలుతో మాత్రం దేవుడు లేడు. దేవుని యొద్ద నుండి ఒక దురాత్మ వచ్చి ఆయన పట్టడం మొదలుపెట్టాడు. జాగ్రత్తగా గమనించండి, సౌలుతో దేవుడు లేడు. గమనించండి, సౌలు అభిషేక్తుడే కావచ్చు, సౌలు అభిషేకం పొందినవాడే కావచ్చు ఒకప్పుడు, కానీ సౌలు దేవుని మాట వినలేదు కాబట్టి, దేవుని మాటకు పక్కన పెట్టాడు కాబట్టి, వ్యర్థమైన ఆలోచనతో పోయాడు కాబట్టి, దేవుని ఉద్దేశాలు నెరవేర్చలేదు కాబట్టి సౌలుతో మాత్రం దేవుడు లేడండి. జ్ఞాపకం చేసుకోండి, సౌలుతో దేవుడు లేడు. సౌలు అభిషేకించబడిన వ్యక్తి కావచ్చు, కానీ సౌలుతో దేవుడు మాత్రం లేడు. సమూయేలు ప్రవక్త అయిన సమూయేలు కూడా సౌలుతో లేడు దేవుని బిడ్డలారా. చివరకు చాలా భయంకరమైన మరణం పొందుకున్నాడు. గమనించిన దేవుని బిడ్డలారా, సౌలుతో దేవుడు లేడు. ఈరోజు అభిషేకించబడినావా, అభిషేకంతో ఉన్నావా, అభిషేకంలో ఉన్నా కానీ దేవుడు నీతో ఉండాలి, దేవుడు నీతో ఉండాలి, దేవుడు నీలో ఉండాలి దేవుని బిడ్డ. అప్పుడు దేవుడు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు మన ద్వారా చేయగల సమర్థుడైన దేవునికి మహిమ కలుగును గాక.
ఇంకా మూడో విషయం మనం గమనిస్తే, మనం మూడో విషయం గమనిస్తే, గమనించండి దేవుని బిడ్డలారా, మనం పరిశీలన చేయాల్సిన విషయం ఏంటంటే నీలో, ఎస్ దేవుని బిడ్డలారా, నీతో దేవుని బిడ్డలారా, నీ చుట్టూ అనే విషయాన్ని గమనిస్తుంది. నీలో అనే మాట ఏలియాలో దేవుడు ఉన్నాడు, స్టెఫన్లో దేవుడు ఉన్నాడు. నీతో అంటే సౌలుతో దేవుడు లేకుండా పోయాడు. ఒకప్పుడు సౌలుతో దేవుడు ఉన్నాడు, కానీ దేవుడి మాట వినలేకపోవడం వల్ల సౌలుతో దేవుడు లేకుండా పోయాడు. సమూయేలు ప్రవక్త కూడా సౌలుతో లేకుండా వెళ్ళిపోయాడు లేడు దేవుని బిడ్డలారా. గమనించండి, చివరికి భయంకరమైన పరిస్థితుల్లో కూడా వెళ్ళిపోయాడు, మరణం పొందుకున్నాడు. ఇప్పుడు నీ చుట్టూ అనే మాటను గమనిద్దాం. ఇదిగో నీతో ఎవరున్నారు, నీ చుట్టూ ఎవరున్నారు గమనించండి. మనం ఎవరు ప్రజల మధ్యలో ఉన్నాం, ఎలాంటి ప్రజల మధ్యలో ఉన్నామో గమనించాలి దేవుని బిడ్డలారా. గమనించండి, అపోస్తుల కార్యాల గ్రంథం 12వ అధ్యాయాన్ని మనం పరిశీలన చేస్తే, అపోస్తుల కార్యాల గ్రంథం 12వ అధ్యాయంలో హేరోదు రాజని హేరోదు ఎవరినండి యాకోబును పట్టుకొని చంపిన తర్వాత యూదులకి ఇది సంగతి తెలిసి, యూదులకి సంతోషమైన సంగతి తెలుసుకుని పేతురు కూడా పట్టుకుంటాడు చంపాలని ప్రయత్నం చేసి. అట్లా అని చెప్పేసి 16 మందిని పంపించేసి పేతురుని పట్టుకొని తీసుకొచ్చి సెరసాల వేస్తాడు దేవుని బిడ్డలారా. ఇప్పుడు పేతురు ఎక్కడ పడుకున్నాడు అంటే సెరసాల మధ్యలో పడుకున్నాడు, సెరసాలలో పడుకున్నాడు. సంకెళ్ళు వేయబడి అతనికి అటువైపు ఒకళ్ళు ఇటువైపు ఒకళ్ళు, మధ్యలో ఇద్దరు రాణువారు మధ్యలో పడుకున్నారు. తలుపులు తాళాలు వేసి ఉన్నాయి, సెరసాలకు జైలుకు తాళాలు వేసి ఉన్నాయి. బయట కొంతమంది రానువాళ్ళు కాపలా కాయటం మొదలు పెట్టారు. ఎస్ దేవుని బిడ్డలారా, పేతురు అయితే ఇదిగో జనాల మధ్యలో పడుకున్నాడు, రానువ వారు మధ్యలో పడుకున్నారు, చుట్టూ ఉన్నటువంటి బంధకాల మధ్యలో పడుకున్నారు. ఆయన చుట్టూ ఏముందంటే బంధకాలు ఉన్నాయి. ఆయనకి ఏమున్నాయంటే సంకెళ్ళు ఉన్నాయి. ఆయన చుట్టూ ఏమన్నారంటే జనాలు అతను బయటికి పోకుండా కాపలా కాసే కాపలాదారులు ఉన్నారు. ఎస్ వారు మధ్యలో ఉన్నారు. ఆయన చుట్టూ జనాలు ఉన్నప్పటికీ, ఆయన చుట్టూ రానువ వారు ఉన్నప్పటికీ, చేతులు సంకెళ్ళు వేసినప్పటికీ, ఏమన్నా తలుపులకు తాళాలు గడియలు పెట్టినప్పటికీ, కానీ రాత్రికి రాత్రి దేవుని యొక్క దూత దిగి వచ్చి పేతురును తీసుకొని బయటికి తీసుకుపోయి ఆయన గవిని దాటించేసి బయటికి తీసుకుపోయాడు. దేవుని బిడ్డ, ఈరోజు గమనించి ఈ వాక్యం దేవుడు నీతోనే మాట్లాడతాడు. నీ చుట్టూ ఎవరు ఉన్నారనేది ముఖ్యం కాదు. దేవుడు నిన్ను వాడుకోవాలని దేవుడు నిన్ను ఇష్టపడుతుంటే, దేవుడు నిన్ను ఏర్పరచుకుంటే దేవుని బిడ్డ, నీ చుట్టూ ఎవరు ఉన్నది కాబట్టి దేవుడికి ఇష్టం అవసరం లేదు. కానీ నిన్ను ఏ సమస్య నుంచి, ఏ సంఖ్యల నుంచి, ఏ బంధకాల నుంచి, ఏ శోధన నుంచి, ఏ ఇరుకుల్లో, ఏ ఇబ్బందుల్లో బంధించబడి ఉన్నావు, ఆ బంధకాల నుంచి బయటికి నా దేవుడు తీసుకురాకడకు సమర్థుడైన దేవుడైనాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన తీసుకొచ్చే దేవుడు. అలాగని ఎగ్జాంపుల్ చెబుతున్నా దేవుని బిడ్డలారా, దానియేలు కూడా సింహాల బోను మధ్యలో ఉన్నాడు. దానియేలు సింహాల బోను మధ్యలో ఉన్నప్పుడు సింహాలన్నీ కూడా దానియేలు దగ్గరకు వచ్చినాయి, కానీ ఒక్కటి కూడా దానియేలుని ఒక్కటి కూడా ముట్టుకోలేదు. ఎందుకో తెలుసా? దానియేలు చుట్టూ సింహాలే ఉన్నాయి. ఎస్, ఈ రోజు నీ చుట్టూ సింహాలు లాంటి మనుషులు ఉన్నారా? ఒకవేళ కొరుకుదాం, చంపేద్దాం, ఇబ్బంది పాలు చేద్దాం, ఎదుగు పతనం చేసేద్దామని ఎదురు చూసే వాళ్ళు ఉన్నారా? అయినా నా దేవుడు నీ పక్షాన ఉన్నాడు కాబట్టి నీ చుట్టూ ఎవరున్నా, ఎలాంటి జంతువులు ఉన్నా కానీ, ఎలాంటి వారున్నా కానీ నా దేవుడు నిన్ను విడిపించి ఇదిగో చెరసాలలో నుంచి, ఆ సింహాల బోను నుంచి దేవుడు దానియేలును బయటికి తీసుకొచ్చిన నా దేవుడు నిన్ను కూడా బయటికి తీసుకురాగలడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకెలా ఎగ్జాంపుల్ చెప్పుకుంటూ పోతే దేవుని బిడ్డ చాలా విషయాలు మనం చూడగలుగుతాం. దేవుని బిడ్డ సెక్రటరీ, ఇదిగో దేవుడు నిన్ను విడిపించాలని ఒంటరిగా ఉన్నామేమో, నీ చుట్టూ అనేక మంది ఇదిగో నిన్ను పోగా నువ్వు ఒక్కడివే ఒంటరిగా ఉన్నామేమో, ఇదిగో నువ్వు ఒక్కడివే ఉన్నావేమో, నీ చుట్టూ అనేక మంది జనాలు లెగిసి వస్తున్నారేమో, జాగ్రత్తగా దేవుని బిడ్డ, అయినా నా దేవుడు నిన్ను విడిపించుటకు సమర్థుడైన దేవుడు. నీ చుట్టూ ఎంతమంది ఉన్నా, ఎలాంటి వాళ్ళు ఉన్నా కానీ నిన్ను విడిపించి రక్షించుటకు సమర్థత గల దేవుడు అని మనం ఈ దినమున నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్న వాక్యంలోంచి. అలాగనే కీర్తన గ్రంథం 22వ అధ్యాయాన్ని కనుక మనం పరిశీలన చేస్తే అక్కడ దావీదు రాసిన కీర్తనలో చక్కని శ్రేష్టమైన మంచి మాటలు అంటాడు. దావీదు తన రాబోయే క్రీస్తు ప్రభు యొక్క శ్రమల గురించి మాట్లాడుతూ ఏమంటాడంటే 22వ అధ్యాయం మధ్య కీర్తన 22:12 వచనం ఉంది. వృషభములు అనేకములను చుట్టుకొని బాషాను దేశపు బలమైన వృషభములను ఆవరించి ఉన్నవి అని చెప్పేసి అంటాడు దేవుని బిడ్డలారా. అంతే కూడా కాదు, 13వ వచనం చీల్చుచు గర్జించుచున్న సింహం వలె వారు నోళ్ళు తెరుచుచున్నారు అని రాయబడింది. 16వ వచనంలో కుక్కలు నన్ను చుట్టుకొని ఉన్నవి, దుర్మార్గులు గుంపు కూడి నన్ను ఆవరించి ఉన్నారు అని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. 20వ వచనంలో కుక్క ఖడ్గము బలం నుండి నా ప్రాణమును, కుక్కల బలం నుండి నా ప్రాణం తప్పించము, సింహము నోటి నుండి నన్ను రక్షించము, గురుపోతులు కొమ్ముల్లో నుంచి నన్ను రక్షించి నాకు ఉత్తరమేమో అని చెప్పేసి భక్తుడు ప్రార్థన చేస్తాడు. ఎస్, యేసు ప్రభు కూడా సిలువ ధ్యానాల సమయాల్లో నా దేవుని బిడ్డలారా సిలువను ఎత్తుకున్నప్పుడు ఆ సిలువను ఎత్తుకోవడానికి ముందుగానే యేసు ప్రభుని ఎంతో మంది రానువారు చుట్టుకున్నారు, ఇబ్బందులు పాలు చేశారు, ముఖాన్ని ఉమ్మేసి గుద్దారు, కొట్టారు, నిన్ను కొట్టమింది ఎవరు ప్రవచించమని చెప్పారు. కానీ యేసు ప్రభు నోరు తెరవలేదు. భయంకరమైనటువంటి వ్యక్తులు యేసు ప్రభుని చుట్టుకున్నా కానీ యేసు ప్రభు ఏం మాట్లాడలేదు. సిలువ వేయబడ్డారు యేసు ప్రభు. ఆ తర్వాత మూడవ దినాన పునరుద్ధరణ యేసు ప్రభు తిరిగి లేచాడు. యేసు ప్రభు మరణం పొందలేదు, ఆయన మృత్యుంజుడై తిరిగి లేచాడు. ఆయన ఎంతో మందిని చుట్టుకున్నారు, మతాధిపతులు, శతాధిపతులు, అధికారులు, రానువ వారు అనేక మంది కొట్టారు, ఇబ్బందులు పెట్టినా కానీ యేసు ప్రభు వారు ఎక్కడ మౌనంగా ఉన్నారు కానీ మాట్లాడలేదు. చివరకు చనిపోయారు, పాతి పెట్టబడారు, సమాధి ఆయన బంధించి ఉంచలేదు, సమాధిని చీల్చుకొని మూడవ దినం తిరిగి లేచాడు. నా యేసు లేచినట్టుగా మనం కూడా లెగుస్తుంది అని బిడ్డలారా. ఈరోజు ఈ వాక్యం ద్వారా జ్ఞాపకం, యేసు చుట్టూ అనేక మంది ఉన్నా కానీ యేసయ్య మాత్రం తిరిగి లేచారు. దేవునికి మహిమ కలుగును గాక. ఎన్ని బంధకాలు బంధించారు, ఇదిగో సమాధి చుట్టూ బంధించారు, గొలుసులు వేశారు, కాపలాగా వారిని ఉంచారు, అయినా ఏవి కూడా ఆయన బంధించి ఉంచలేకపోయి ప్రభువారు తిరిగి లేచారు. దేవునికి మహిమ. ఆయన చుట్టూ ఎన్ని ఉన్నా కానీ యేసయ్య సమాధిని జయించి తిరిగి లేచారు. ఈరోజు నీ చుట్టూ ఏమున్నా, ఎన్ని రకాలైన బంధకాలు నిన్ను ఆవరించి ఉన్నా, నీ చుట్టూ ఎన్ని రకాలైన బంధకాలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, తట్టుకునే పరిస్థితులు ఉన్నా నా దేవుడు నిన్ను విడిపించుటకు సమర్థత కలిగిన దేవుడైన. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఎలాంటి వారి మధ్యలో నువ్వు ఉన్నావో, అన్ని జనుల మధ్యలో నువ్వు ఉన్నావా, లేకపోతే దేవుని ఎరగని ప్రజల మధ్యలో ఉన్నావా, సాతాను సమాజపు వారున్న స్థలాల్లో నీవు నివాసం చేస్తున్నావా, నా దేవుడు విడిపించుటకు సమర్థుడు.
ఎంతోమంది ఎన్నో రకాల రాళ్ళు వేసి కొట్టాలని ప్రయత్నం చేసినా కానీ ఏసై నీలో ఉంటే, ఏసై నీతో ఉంటే, యేసు నీ చుట్టూ ఉంటే, నీ చుట్టూ ఉన్నటువంటి ప్రజలు ఎలాంటి వాళ్ళైనా కానీ నా దేవుడు విడిపించుటకు, రక్షించుటకు సమర్థన దేవుడు. కాబట్టి ఈ దినమని ఈ వాక్యం ద్వారా మనం బలపరచబడి ప్రభు ఆశీర్వాదం పొందుకోవాలని ప్రభు నామం తెలియజేస్తున్నా. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన. పరలోకపు తండ్రి, నీ మహిమ చేత ఇదిగో నా ప్రభు, నీవు మాలో ఉంటే, నువ్వు మాతో ఉంటే, మా చుట్టూ మమ్మల్ని ఆవరించి ఉంటే నైనా నా ప్రభ, ఏది మాకు ఎంత మాత్రం ఏది కూడా హాని చేయదు ప్రభా. నైనా నా ప్రభా, నీ కార్యాలు గొప్పవి, రమ్యమైనది, శ్రేష్టమైనది, విలువైన కార్యాల ద్వారా మేము ముందుకు నడుచుటకు నువ్వు కృపదాచి ఈ లైవ్ని వీక్షించే ప్రతి ఒక్కరి యొక్క జీవితంలో, ఆత్మీయ జీవితంలో అభివృద్ధిని కలిగింపజేసి, వ్యక్తిగత జీవితంలో రక్షణ కలిగింపజేసి, బలహీనతల సమయంలో బలం పొందుకొని, ఆదరణ లేని సమయంలో ఆదరించబడి నా తండ్రి నిన్ను వైపు చూసి సాక్షులుగా ఉండే కృప యోగ్యత ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామమున అడుగుచున్నాను తండ్రి. Amen, amen, amen. May God bless you. God bless you.